ఏయ్ ఊరకుండో అని గద్దించారంట. గుడ్డోడు నాకు తెలిసి పాసిబిలిటీ ఉంటే అడుగుండేవాడు. అరే నా బాధ నీకు తెలుసంట్రా, నా వేదన నీకు తెలుసా, ఎక్కడ గుంటుంటుందో ఎక్కడ మెరకుంటుందో నాకు తెలియదురా. ఇదిగో ఈ కాళ్ళు చూడరా ఎన్నిసార్లు పగిలినాయో, కనపడక పడి ఈ పళ్ళు చూడరా కదిలిపోయినాయి బోర్ల పడి, నా పళ్ళు చూడరా రక్తాలు గారినే రా. ఎందుకు? ఎక్కడ రాయి ఉందో ఎక్కడ బండ ఉందో ఎక్కడ గుంటుందో తెలియదు, బోర్ల పడి ఇదిగో రక్తసిక్తం అయిపోయిందిరా నా నోరు. నాకెలా చూడండి, కోటమైనా చూపిస్తా సిస్టర్ని. అర్థమైందా? స్తోత్రం చెప్పండి. అన్నంలో నలకలు పడితే తింటారా మీరు? అన్నంలో నలకలు పడితే తింటారా? అంత చీమ పడితే? కానీ కళ్ళు లేనివాడి పరిస్థితి ఏందండి? కళ్ళు లేనివాడి పరిస్థితి ఏంటి? స్త్రీ అయినప్పుడు ఏం పడిందో తెలియదు. మనం చూసి అయ్యో అన్నంలో ఇది పడిందంటే అవునా, వాళ్ళ గుండె జారిపోయింది, అలాంటి వస్తువు ఉందా అందులో, అలాంటి పదార్థం ఉందా, అయ్యో తినేదేందో నాకు తెలియదురా, వెలుగంటే ఎలా ఉంటుందో నాకు తెలియదురా, నన్ను కన్న తల్లిదండ్రుల ముఖం కూడా నాకు తెలియదురా, కనీసం నా ముఖం ఎలా ఉందో నాకు తెలియదురా, నా చుట్టూ ఉన్న ప్రకృతి దాని ఆకృతి నాకు తెలియదురా. ఏం తెలుసురా? నోరుమై ఓరకుండా అని తెలుసా నీకు? నా కండిషన్లోకి వచ్చి చూడరా, నా హృదయం ఏందో నీకు అర్థమైద్ది. ఆ పనికి మాలిన మాటలు పట్టించుకోవాలా? నీరుగార్చే మాటలు, అవిశ్వాస మాటలు, దిగజార్చే మాటలు, బలహీనపరిచే మాటలు, నోరు మూయించే మాటలు, నీ కర్మ ఇంతే, నీ బతుకు ఇంతే అనే మాటలు పట్టించుకోవాలా? పట్టించుకోవాలా? దులిపేశాడు, దులిపేశాడు. ఎవరిని బట్టి ఆ ధైర్యం తెలుసా? యేసును బట్టి. ఒకవేళ యేసు లేకపోతే, యేసు సమీపంలో రాకపోతే, యేసును గురించి ఎరగకపోతే వాళ్ళు చెప్పినట్టే మౌనం అయిపోయాడు. కానీ ఇప్పుడు యేసు ఉన్నాడో, అది కూడా సమీపంలో ఉన్నాడు, సమీపంలో ఉన్నాడు. కొంతమంది గద్దించి ఉంటారు, కొంతమంది బాధపడకరా గుడ్డాడా, నేను అప్పుడప్పుడు రూపాయి ఎత్తుంటాలే అని ఓదార్చుంటారు. నేను శారదిత్తాలేరా, ఎంతకాలం శారదిత్తాడు? లోకమంతా చూసి నన్ను ఏడి పిలిచిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంతా చూచి నన్ను ఏడి పిలిచిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్యి నా తోడు నిలువవా ఒంటరి. ఏయ్ ఏయ్ గేదె గేదె వస్తుందిరా, గేదె వస్తుందిరా, గేదె వస్తుందిరా, ఎద్దు వస్తుందిరా, ఏ పిచ్చి కుక్క వస్తుందిరా. అయ్యా ఎటు వస్తుంది? కనపడదు వీడికి. కనప ఎటు వస్తుంది అయ్యా, ఎటు వస్తుంది? వీడు భయపడు గందరగోళం అయిపోతాడు, గుండె అదిరిపోద్ది వాడికి. ఎటు వచ్చొద్దు రే గుడ్డాడ నీకెళ్ళా వస్తుందిరా అంటే ఎటు పోవాలి, ఎటు ఎటుగుండా వస్తుంది? తూర్పు వైపున, పడమర వైపున, ఉత్తరం వైపున, దక్షిణ. నిరంతరం ఉండి కాపాడేవాడెవడు? నిరంతరం ఉండి ఆదరించేవాడెవరు? చేరదీసేవాడు ఎప్పుడన్నా ఒకసారి చేరదీసి అంత ముద్ద అన్నం పెట్టి పోరా అంటాడు. నిరంతరం కళ్ళు లేని వాడిని కాపాడి నడిపించేవాడు ఎవడు? అందుకు లోకమంతా చూసి ఒకడు ఏడిపించేవాడు, ఎగతాళి చేసేవాడు, వాడి కళ్ళ ముందు ఇట్టిట్టు అనేవాడు, వాడు ఎదురుకు వచ్చి టచ్ చేసి నిలబడేవాడు. ఎవరయ్యా, ఎవరు ఎవరు ఎవరు? ఎంతసేపు చెప్పాడు ఒక్కొక్కడు. చివరికి చెప్తే నువ్వా, ఎందుకు నన్ను ఇంత ఏడిపించావు, ఇంతసేపు ఏడిపించావు? ఏడిపించేవాడు, కాళ్ళ కర్రడ్డాలు వేసేవాడు. లోకమంతా చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో
ఎవరున్నారయ్యా,
నీకు తప్ప నాలో ఎవరికి
చోటే లేదయ్యా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడా నన్ను విడిచిపోకయ్యా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మీ అందరికీ తెలిసిన పాటే, మీరందరూ మస్తు సార్లు విన్న పాట. గుడ్డి వాళ్ళనైనా ఎవరినైనా ఏ మనిషినైనా మంచోళ్ళనైనా చెడ్డోళ్ళనైనా తొందరపడి అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. కొంతమంది స్టోరీ విన్నాను నేను. తల్లిదండ్రులు ముసలాళ్ళు, ఆమె పిల్లలు, మొత్తం నలుగురు తినాలి. ఈ ఒకటి పాపం చేసి తీసుకొచ్చితే తెచ్చి అన్నం పొట్టలు వేస్తే తిన్న స్టోరీస్ ఉన్నాయి. తెలుసా మీకు? తెలుసా? ఒక ఆడపిల్ల వెళ్ళి పాపం చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి అన్నం పొట్లాలు తీసుకొచ్చి తల్లిదండ్రులకి పిల్లలకి తిన్న చరిత్రలు ఉన్నాయి.
మనసు పెట్టి ఊహించండి, తన దేహాన్ని పరులకు అప్పగించి. సమాజం అలా లేదా? సమాజం నిజంగా దైవ సమాజం లాగే ఉందా? దీనులు ఆర్ ఆర్తితో సహాయం అడిగితే దయతో సహాయం చేసేటట్టే ఉందా? ప్రతిఫలం ఆశించకుండా నాకేంటి అనని సమాజం ఉందా? కానీ దేవుడున్నాడు. దేవుణ్ణి ప్రేమించి, దేవుణ్ణి నమ్మి, దేవుణ్ణి హత్తుకొని, దేవుని మనసుతో సాయం చేసే నీతిమంతులు ఉన్నారు. అమ్మా, నువ్వు ఆ పాపం చేయాల్సిన అవసరం లేదురా, ఇదిగో ఏదన్నా పని వెతుక్కో, అప్పటిదాకా ఇదిగో నాకున్న దానిలో నేను సాయం చేస్తా చెల్లి, అక్క నేను హెల్ప్ చేస్తా, ఆ పాపం వద్దక్క, వద్దక్క నువ్వు డ్యాన్స్లకి వెళ్ళొద్దక్క, వద్దక్క నువ్వు వ్యభిచార పాపానికి వెళ్ళొద్దక్క, వద్దక్క నువ్వు అక్రమాలకు వెళ్ళొద్దక్క, కష్టం వెతుక్కోక్క, ఏదో ఒకటి చూసుకోక, పిల్లలు ఉన్నారు, విధవరాలు, అప్పటిదాకా నాకున్న దానిలో నేను హెల్ప్ చేస్తానక్క, పాపం చేయొద్దక్క అనే నీతిమంతులు ఉన్నారు. వాళ్ళు విస్తరించాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, ఆ నీతిమంతులు అభివృద్ధి చెందాలి, ఆ దయాగుణం కలిగిన వాళ్ళు, ఆ న్యాయవంతులు, అవతలి వారిని అర్థం చేసుకునే దేవుని పిల్లలు ఎదగాలి. దేవుని పిల్లలు సర్వ సమృద్ధితో నింపబడాలి. దేవుని పిల్లలు అప్పుల పాలై ఉండకూడదు, వాళ్ళు సమృద్ధిగా దీవించబడాలి.
సమృద్ధిగా దీవించబడాలి.
దీనులకు, దిక్కులేని వారికి, అభాగ్యులకు, గతి లేని స్థితిలో పాపానికి తల వంచుతున్నటువంటి వాళ్ళకి సాయపడి వాళ్ళ జీవితాలు నిలబెట్టే రీతిలో దేవుని పిల్లలు ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి.
తల వంచుతున్నటువంటి వాళ్ళకి సహాయపడి వాళ్ళ జీవితాలు నిలబెట్టే రీతిలో పిల్లలు
నా ప్రార్థన అది, నా ప్రార్థన. దేవుని పిల్లలు అప్పుల పాలై ఉండకూడదు, అప్పుల్లోంచి బయటపడాలి, సమృద్ధి గలవారు కావాలి. దేవుని పిల్లలు కింది కింది ఉద్యోగాలు కాదు, ఉన్నత స్థానాల్లోకి ఎదగాలి. అనేకులకు చేయూతనివ్వాలి, కుటుంబాలు కుటుంబాలు బతికించాలి, కుటుంబాలు బతికించాలి, కుటుంబాలు కుటుంబాలకు ఆహారం పెట్టాలి,
చేయూతని కుటుంబాలు కుటుంబాలకు ఆహారం పెట్టాలి.
ప్రతి కుటుంబం పది కుటుంబాలు బతికించే కుటుంబంగా మారాలి,
బతికించే కుటుంబంగా మారాలి.
ప్రతి జీవితం పది జీవితాలను వెలిగించే జీవితంగా మారాలి, జీవితంగా మారాలి.
ప్రతి జీవితం పది జీవితాలు వెలిగించే
మనస్ఫూర్తిగా ఈ వాక్కునే యేసు నామములో రిలీజ్ చేస్తా ఉన్నాను నేను.
మనస్ఫూర్తిగా ఈ వాక్కుని యేసు నామములో రిలీజ్ చేస్తాం.
అదే జరుగును గాక యేసు నామములో, అదే జరుగును గాక, అదే జరుగును గాక, అదే జరుగును గాక.
అదే జరుగును గాక యేసు నామములో, అదే జరుగును గాక, అదే జరుగును గాక, అదే జరుగును.